తెరవలే అన్నా అన్నా అన్నా, అసలు ఏం లేదన్నా, నా దగ్గర తాళం చేయి లేదన్నా, ఇంటికాడ ఉందన్నా. అన్నా మొన్న అలగ పెడితే మొన్ననే మొత్తం అంటబెట్టిరన్నా. అంట పెడితే మొత్తం నేను సల్లారిపినా. నిజంగా దేవుని మీద ఒకటే చెప్తున్నా కానీ మొత్తం సల్లారిపినా.
అది మీద పడుతుంది బాబాయ్, అది
ఇంకా పడుతుంది మెకానిక్ షాప్. ఏమో తలగబెట్టి పుల్ల గీరేసి మొత్తం అంటుకపోయింది షాప్ మొత్తం. అమ్మ మొట్టల కట్టెల ఇలా పూకుల పట్టుకుని తెంగు దొంగ లంజోడుకులు. ఏం చేయాలి? తాళం చేయి లేదన్న, లేదు షాప్లో ఉంది, మెకానిక్ షాప్లో ఉంది. ఇంటికాడికి పోవాలి. అరే ఇంటికాడ తాళం చేయి పని కానీ పోయి తీసుకురాపో. ఈ బండి తీసుకో, ఈ బండి తీసుకోపో, ఉరుకు. తాళం చేయి మన షాప్, మెకానిక్ షాప్ తాళం చేయమని చెప్పు అన్నా. ఇగో అది మొన్ననే తలగబెట్టిరన్నా కూడా.
ఏమో మేము ముందు మంత్రం
చల్లార్పినా మొన్న కూడా చల్లారిపోయి మొన్ననే అంటబెట్టిరు. ఈడ అంటబెట్టి పోయి సపరేట్ వెళ్ళిపోయారు. మేము నిన్న ఉన్నాము, అంటబెట్టి దెంగేసారు అంతే. ఇక
అది పోయి షాప్
ఆ తాళం చేతి పోయింది ఆడు గని నరిగాడు పంపించిన ఆల్రెడీ
ఓడిపోయిండు. తాళం చేది పోరా.
పంపించిన నన్ను అరిగాని.
బండి ఎవరు కాలిపోవు మొత్తం బయట గుంజి పడదు. బండి ఇది కాదు ఇంత నీడ ఉండేది
మాయే తన కరెంట్ ఉంది మాయే, my current wire ఉంది, my current wire ఉంది మనది.
అయ్యే కాదు
షాప్ది కరెంట్ వైర్ ఉంది దానికి.
కాలేదు.
అదేం కాలేదు కో ఇష్టపెట్టు.
దీని మీద నిలివేరా.
దీని చల్లరు మా అమ్మ.
అదేం కాదు అక్కడ
షాప్ తెరిస్తే 2 నిమిషాల మన మాట మా సలార్ పనికి 2 నిమిషాల పని.
అది అది వదిలేరా.
కట్టెలు అందుకెందుకు వేస్తున్నావు? ఇదంతా కొట్ట మనదేనా ఇది?
మనదే మొత్తం మనదే.
మరి ఎవడంటే పెడుతున్నావు లంజ కొడుకులు ఇట్లా
ఇగో ఆడ తలగబెట్టిరు చెత్త, మొన్న కూడా తలగబెట్టిరు.
ఏ తీగలాగా ఒకటే వదిలేకూడదు.
అలా సామాను ఉన్నది, అది అట్టుకున్నట్టున్నాడు. ఏం కాదు, ఆ డబ్బాకి ఏం కాదు, ఉండని.
తాళం చేతి దేనికి పోయినానా
బండి బండి
పంపించిన పోరా ఉరుకురా అంటే ఆడు ఎంబడే ఉరికిండాడు. అరే ఆడ మొన్న కూడా తలగబెట్టిరనా, అందులో పుల్ల గిరే సిగరెట్ తాగి పో. మేము ఈడ పని చేస్తున్నామన్నా తలగబెట్టి పోయిరు. మేము మంట పెట్టి మళ్ళీ ఈడ తలగబెట్టి ఇచ్చిపెట్టేసాం మేము మొత్తం మంట పెట్టి. ఇవాళ బుధవారం షాప్ బంద్ ఉంటుందనే చేసిర్రు.
అరే నువ్వు పెట్టారా ఫస్ట్? ఏ నువ్వు పెట్టారా?
అన్న తేనిక పోయిండా నా తాళం చెయ్యి లేదు.
అరే తాళం చేయలేదు, ఇలా బుధవారం షాప్ బంద్ చేసిన నేను, లేకపోతే నీకు ఇంత దాకా కూకుంటున్నా.
తాళం చేయాలి తీసేసుకున్నాను పొరలు కొట్టవచ్చా?
పంపించిన ఆల్రెడీ ఇంటికాడికి.
డబ్బలకు గల నాయన ఏమైనా డబ్బలే కలిసిందేమో అనుకో. ఏమైంది జల్దరా.
ఇప్పటికి అంటుకపోతేనే ఉంది అది.
అది ఏదైనా కావాలని వచ్చిందా? బండి పడుతురా
ఏమో అన్న ఎవరిదో ఏమో ఏం కథనో నాకు తెలియదు, ఈ బండి ఎవరిదో ఏం కథనో తెలియదు.
మొదలు అంటుకాను. ఏయ్ నేనేమంటా
ఏ బండి లేపరా, స్టాండ్ స్టాండ్.
ఆయిల్ మొత్తం కాదు.
ఏం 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 లే. డబ్బా కొట్టమాయి, డబ్బా కొట్టమాయి, డబ్బు హీట్ అయింది.
మోటార్ ఆన్ చెప్పు.
ఆన్ చేసాం అన్నీ ఉన్నాయి.
పై కొట్టరా, పై కొట్టు, పై కట్ట.
పైన ఏం లేదు.
లే కట్టెలు
హీట్ అయిందే కథమే కలిసి ఉండదు రేఖ.
ఇటు పక్క డబ్బలనే పడ్డది అనుకున్నాను. ఎటువరా రే
కింది కొట్టు బా సార్, కింది కొట్టు, కింది కొట్టు.
ఫోన్ చేసింది.
అరే మొన్న అంట పెట్టిరంటే, మొన్న అంట పెడితే మేము చల్లార్పినాము.
చెత్తపోతే కూడా లేదు, లబ్బర్ రవి ఉన్నాయి, అది అడుకొని వస్తుంది అన్నట్టు ఆలోచన చేసింది అది.
మంట కలరా అంటుకుంటా
వాడు అంటుకున్నా చూడు బా.
అరే
అక్కడ అక్కడ.
నువ్వు ఎక్కడ వదిలికొచ్చి లేచిపోయిందా?
సార్ చెప్పండి సార్. సార్ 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 ఇది ఈడ పెద్ద పొద ఉంది కదా సార్, ఆ పొదకు ఎవరో సిగరెట్ తాగి వేసిపోయిరా ఏమో తెలియదు సార్. నిన్న కూడా అంటబెట్టిరు, నిన్న అంటబెట్టి పోయిరు, అది మొత్తం అంటుకపోయింది. ఇవాళ బుధవారం కదా సార్, షాప్ బంద్ ఉంటుంది. ఈరోజు మేము లేని చూసిర్రు, పుల్ల గిరేసిపోయారు, మొత్తం అంటుకపోయింది. ఇక్కడ నేను వేసుకున్న షాప్ ఏం అంటుకపోలేదు కానీ ఇక్కడ వేసుకున్న ఆ షేడ్ కాడికించి ఇతల అతల మొత్తం అంటుకపోయింది సార్. ఏమీ లేదు ఇక, అది మొత్తం అంటుకపోయింది. అక్కడ పొద, పెద్ద పొద ఉండే కదా మనకు, ఆ పొద కాడికించి మొత్తం తలగబెట్టేసారు. అది ఏం కావాలనే చేసారు సార్, ఇది కావాలని చేసారు ఇది. అదే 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 సార్, అర్థమైంది ఆల్రెడీ. అవును అవును, ఆల్రెడీ ఓ షాప్ తెరిచినాము, వాషింగ్ మోటార్ తోటి మొత్తం చల్లారే పెడుతున్నాం సార్ ఆల్రెడీ. అదే ఏం చేద్దాం సార్, మంచిగా బద్దామంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటారు సార్, ఏం చేయాలి ఇక. ఎవరికి ఏం కాదు సార్, కావాలా ఓర్వక ఇదంతా. అందరితోటి మంచిగానే ఉన్నా సార్, వేరే వాళ్ళతోటి కూడా ఏం ప్రాబ్లం ఏం లేకుండా అందరితోటి మంచిగానే ఉన్నా, ఎవరితోటి కూడా ఏం ప్రాబ్లం ఏం లేకుండే సార్ నాకైతే. అదే ఏం లేదు సార్, ఈరోజు చిన్నది ఫంక్షన్ ఉండే, ఫంక్షన్ కోసమే వచ్చిన ఉంటే ఇవాళ, వేరేది ఏం లేకుండే సార్, అంతే. ఏం కాలేదు సార్, డబ్బాకైతే ఏం కాలేదు సార్, డబ్బర్ ప్రాబ్లం అయితే ఏం లేకుండే.
ఉతలకురా మహేష్ అటు కదా.
Okay sir, okay sir, okay sir, okay okay.
ఊర్లో కొట్టకు బాగా. మొత్తం కలుగుతుంది.
ఇక్కడ ఏం లేదు బాబు, అక్కడనే.
అన్నా ఏ అన్న షాప్కి ఏం కాలేదు కానీ పక్కన మొత్తం అంటకపోయింది అన్న, కావాలని అంట పెట్టారు ఎవరు.
అన్న నిన్న కూడా అంట పెట్టిరన్నా. నిన్న లంచ్ టైంకి పోయినాము, అన్నం తిన్ని అందరం షాప్ బంద్ చేసి పోయినాము. ఆ టైంకి అంట పెట్టిపోయారు. మేము వచ్చే వరకల్లా పెద్దగా అయితే మేము నిన్ననే చల్లార్పినాం, నిన్న కూడా చల్లార్పినాము. ఈరోజు మేము షాప్ బంద్ ఉంటుంది, ఈరోజు బుధవారం కదా, ఈరోజు మొత్తం అంట పెట్టేసిర్రు ఇక మొత్తము. అన్న నేను ఎవ్వరికి ఏం ద్రోహం ఏం చేయలేదన్నా, ఇంత పగేందన్నా. ఎవ్వరి మీద నేను ఏం పగలేం పెంచుకోలేదు, ఎవరి మీద ఏం చేయలేదన్నా. అదే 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 అదే. సరే అన్న.
అసలు ఏమైందనేది నేను క్లియర్గా చెప్తా చూడండి. అయితే నిన్న మేము మధ్యాహ్నం లంచ్ టైంలో ఇప్పుడు ఇక్కడ వాటర్ ప్రెషర్ కొడుతారు కదా, అక్కడ సైడు మంట పెట్టారు అనమాట. మేము లోపల వర్క్ చేస్తున్నాము, షాప్ దగ్గర వర్క్ చేస్తున్నాము, లోపల షాప్ లోపల వర్క్ చేస్తున్నాము. షాప్లో మా పిల్లగాడు చూసి, అన్న మంటలు పెద్దగా మంటున్నాయన్న, ఎవరో మంట పెట్టిపోయారన్న అంటే ఎంబడే ఉరికొచ్చి ఇప్పుడు నీళ్ళ ప్రెషర్ తోటి నిన్ననే ఆఫ్ చేసి పెట్టేసినాం అనమాట. అంటే నిన్న మంగళవారం ఉండే, ఇక మంట పెడితే ఎవరో సిగరెట్ బొగరెట్ తాగేసిర్రు అని మేము అనుకున్నాం అనమాట. అయితే మా పిల్లగాడు ఉండి, అన్న ఇది సిగరెట్ తాగేసిన దాని లాగా లేదన్న, అగ్గిపుల్లలు గీరి గీరి వేసిరన్న ఇట్లా జోడు అని చెప్పేసి చూపించారు అనమాట. అగ్గిపెట్టె తీసుకొని ఆ అగ్గిపుల్లలు గీరేసిన అగ్గిపుల్లలు అన్నీ ఆడనే ఉన్నాయన్నమాట. ఎందుకు తలగబెట్టిరో ఏమో అన్నట్టు మేము అనుమానం అంత పడలేదు. ఇక సరే అని చెప్పేసి వదిలేసి మా పని ఏదో మేము చేసుకున్నాము. బుధవారం రోజు, ప్రతి బుధవారం షాప్ క్లోజ్ ఉంటుంది, షాప్ క్లోజ్ ఉంటుంది. మా ఊళ్ళో కడతాల్లో మొత్తము షాపులన్నీ బంద్ ఉంటాయి అన్నమాట బుధవారం. అట్లే నేను కూడా షాప్ మొత్తం బంద్ చేసి ఉంటే షాప్ బంద్ ఉన్నది. ఇంకొకటి ఏంటంటే మా తమ్మినోళ్ళ బొమ్మడిది ఎంగేజ్మెంట్ ఉండే అనమాట, లోకలే కడతాల్లోనే. ఆ ఎంగేజ్మెంట్కి వెళ్ళినాము. ఆ ఎంగేజ్మెంట్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం టైంలో నిన్న కరెక్ట్ 2 గంటలకు అట్లా పెట్టిర్రు, మంట పెడితే మేము చల్లారిపినాము. మళ్ళీ అదే మళ్ళీ 2 గంటలకు ఆ టైంలో వచ్చి మళ్ళీ అంట పెట్టేసారు. మంటలను చూసి వేరే వాళ్ళు నాకు ఫోన్ చేసారు అనమాట, ఇట్లా మీ షాప్ మొత్తం అంటకపోతుంది రండి అంటే అందరం ఉరుకొచ్చామన్నమాట. ఇది జరిగింది. ఎవరు పెట్టిర్రు ఏం కథ అనేది అయితే డీటెయిల్స్ అయితే ఏమీ తెలియదు అనమాట. ఎందుకంటే మన దగ్గర సీసీ కెమెరా గీసీ కెమెరా ఏవైతే ఏమీ లేవు. అది కావాలని అంట పెట్టిరా లేకపోతే ఎట్లా అయ్యింది ఏం కథ అనేది అయితే నాకు ఏం అర్థం అవ్వట్లేదు అనమాట. ఇది పరిస్థితి అయితే ఇట్లా జరిగిందనమాట. దీనికైతే ఎవరం బాధ్యులం అయితే ఏం కాదు, ఎవరినైతే మనమైతే నిందించాము, ఎవరి మీద మనకు పగలు ప్రతీకారాలు అయితే ఇలాంటివి అయితే ఏమీ లేవు. ఎవరు వచ్చినా కూడా మంచి నిదానంగానే మాట్లాడి అట్లానా ఇట్లానా అనుకోని మాట్లాడడమే తెలుసు తప్పించి మనం ఎవరికి ఇట్లా అన్యాయం చేసింది అది అనేది మనకేం తెలియదు. వచ్చిన కాడికి న్యాయం కాడికి పోరాడి న్యాయం కాడికి చేసుకునేది అయితే తెలుసు, అంతే తప్పించి ఎవరి మీద పగలు ప్రతీకారం పెంచుకుంటట్టయితే ఏం లేదు. ఈ డబ్బా పెట్టుకుంటప్పుడు కూడా మస్తు ఇబ్బంది పడి కన్నమ్మ కష్టపడి అయితే పెట్టుకున్నాను అనమాట. తెలుసు అందరు కూడా చాలామంది అయితే యూట్యూబ్లో నేను వీడియోలు చేసుకుంటా కాబట్టి చాలామంది సాయం చేస్తామని చెప్పేసి మెసేజ్లు పెట్టారు. ఎవరు సాయం వద్దు నాకు, నా రెక్కల కష్టంతో నేను పెట్టుకోవాలి నా షాపు, ఎవరు వద్దు, ఒక్క రూపాయి కూడా సాయం చేయకండి నాకు అని చెప్పేసి చెప్పి అందరినీ ముందరికి అయినా కూడా వద్దు, నా రెక్కలు ఉన్నంత వరకు నేను పోరాడతా అని చెప్పేసి షాప్ పెట్టుకున్నా. చాలా ఇబ్బంది పడైతే నేను షాప్ అయితే పెట్టుకున్నా. కాకపోతే ఇట్లాంటి పగలు ఊరుకున్నాయో ఏం కథనో నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. ఇది నిన్న కూడా అంట పెట్టినందుకు మాకు అనుమానం వస్తుంది, అందుకే మళ్ళీ ఈరోజు అంట పెట్టారు. అది ఏంది ఏం కథ అనేది ఏం అర్థం అవ్వట్లేదు. దయచేసి ఎవరన్నా నా మీద పగలు పెంచుకుంటే అయితే సారీ, క్షమించండి. ఇలాంటివి అయితే బంద్ చేయండి ప్లీజ్. ఏమన్నా ఉంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అయితే మాట్లాడడానికి ట్రై చేయండి. ఏమన్నా ఉంటే తర్వాత అయితే చూద్దాము. ఇప్పుడైతే నా షాప్ అయితే ఇట్లా అయిందనమాట. దేవుని దయ వల్ల అయితే ఏమీ కాలేదు షాప్కి అయితే. లోపల గిత్తత స్పైర్ ఏమైనా జరిగి ఉంటే లోపల దాదాపుగా 3 లక్షల రూపాయల సామాన్ దాకా ఉంది. అంటే జనరల్ సామాన్ మొత్తం మనం మెయింటెనెన్స్ చేసాం, చైన్ కిట్లు కానీ మామూలుగా ఒక బండి సర్వీసింగ్కి వస్తే ఆ సామాన్ మొత్తం మన దగ్గరనే ఉంటుంది, బయటికి ఏడికి పంపించా. షాపు 2 బండ్లు మొత్తం అంటకపోయేదే. మన అదృష్టం ఏంది అంటే షాప్కి ఏమీ కాలేదు, పక్కల మొత్తం అంటకపోయింది. కాకపోతే అన్నీ చూసారు కదా ఇందాక, అట్లయితే జరిగిందనమాట. అయితే దీనికైతే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇట్లుంది పరిస్థితి అయితే నాది. ఏం చేయాలి చెప్పండి, మంచి చేద్దామనే చూస్తున్నా కానీ చెప్పలేని పరిస్థితి ఉంది. ఏం చెప్తాం చెప్పండి ఇక. మంచి కోసం జరిగిందా చెడు కోసం జరిగిందా అనేది ఏం అర్థం అవ్వట్లేదు. ఇట్లుంది ఫ్రెండ్స్ పరిస్థితి అయితే, అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా ప్లీజ్ ఫ్రెండ్స్.
అయితే ఆ అంట పెట్టినప్పుడు ఈ బండి ఆనే ఉండేనంట. ఆనే ఉంటే
అంతేరా, ఇది ఎవ్వడు ఈడు అసలు బండోడు ఎవ్వడు.
ఎవ్వడో ఏం కథనో నాకు తెలియదు. మయ్యే నీ అలా బుధవారం షాప్ బంద్, షాప్ మొత్తం బంద్ ఉంటుంది బుధవారం రోజు.
షాప్ బంద్ అయింది, బంద్ అయినప్పుడు ఇంటిమేషన్ లేదు, ఏం లేదు.
నాకు అసలు ఫోన్ కూడా చేయలేదు, ఎవరు కూడా తెలియదు నాకు అసలు. అగో బండి మొత్తం అంటకపోతుంటే అందరు గుంజేసిరంట. ఇగో ఇట్లాగే మొత్తం అవే ఉన్నాయి చూడు. ఇగో ఇగో సీట్ ఇది ఇదంతా అంటకపోయింది, ఇగో అంటకపోయింది. వాళ్ళు లేకపోతే మొత్తం అంటకపోమయ్యి బండి మొత్తం అంటకపో. అదిగో
ఆల్రెడీ ఇంజన్ పోయే బండి ఇది.
ఇంజన్ పోయిందా ఏం పోయిందా మనకు తెలియదు.
ఇది చూస్తే గుర్తుపడు మొత్తం ఆగమాగం ఇంపసగం బండి ఇది.
అవు
ఇంజన్ పోయింది, ఇంప బండిది ఈ రోడ్ పెట్టిండు ఏందని మనకు క్లారిటీగా తెలియదు.
తెలియదు అసలు. ఆండీ లాకేసిపోయిండు, ఇగో ఆండీ లాకేసిపోయిండు. అసలు ఏ బండి గుంజుక రావాలంటేనే, ఆ మంటలలోకించి గుంజుక రావాలంటేనే చాలా ఇబ్బంది పడ్డారు. మై ఎంత ఇబ్బంది పడ్డారో వాళ్ళకి తెలుసు. అసలు గుంజి గుర్ర గుర్ర గుంజుతున్నారు. నేను వచ్చినప్పుడు బండిని గుంజుతున్నారు. మంటలు మంత్రులు నేను వస్తుంటే మన గుర్ర గుర్ర గుంజి బండి బైక్ గుంజేసారు.
అది ఏదో ఎంతమంది చూస్తారు వాళ్ళు కానీ.